హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను అంటే మండే అండి, ఇది మండే వల్గం బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. ప్రాన్స్ బిర్యానీని కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం సండే ఒక కిలో రొయ్యలు తెప్పించానండి. ఇవి కిలో అండి రొయ్యలు. చూసారండి, ఉడకబెడితే మనకి బాయిల్ చేస్తే ఇలా అయినవి. కొంచెం బిర్యానీని కొంచెం కర్రీ చేద్దామని ప్రిపేర్ చేద్దాం ప్రిపేర్ చేస్తున్నానండి ఇవన్నీని. ముందైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, తర్వాత బిర్యానీ చేస్తానండి. కర్రీ కోసం నేను ఒక మూడు పచ్చిమిర్చి, మూడు టమాటాలు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు మొత్తం కలిపి ఒక దాంట్లోనే కట్ చేసేసుకున్నానండి. మొత్తం అన్నీ కలిపి ఒకేసారి నేను ఫ్రై చేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఆల్రెడీ స్టోర్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్లోను. సరిపడా ఆయిల్ అయితే వేసాను. మనకి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మొత్తం అన్నీ వేసేసాం కదండి. ఇవి మనకు కొంచెం తొందరగా ఫ్రై అవ్వటం కోసం నేను కొంచెం టేస్టీ సరిపడా ఉప్పు, కొంచెం పసుపు తీసుకుంటున్నానండి. కొంచెం త్వరగా ఫ్రై అవుతాయని. అయితే విడివిడిగా వేసుకోవచ్చు కానీ అన్నీ కలిపి వేసేసానండి, కొంచెం త్వరగా రెండు ముక్కుతాయని. మనం మూత పెట్టేసుకుందామండి. నేను టమాటాలు ఎక్కువ వేసానండి గ్రేవీ కోసం. చూసారండి, మనకి టమాటా ఉల్లిపాయ కూడా బాగా మగ్గింది. ఇంకొంచెం సేపు మగ్గనిద్దామండి. దీంట్లో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. ఇంకా మనకి టమాటా ఉల్లిపాయ కొంచెం మగ్గాల్సి ఉందండి. మూత పెట్టేసుకుందాం. మనకి టమాటా ఉల్లిపాయ అయితే బాగా మగ్గింది కదండి. ఇప్పుడు మనం బాయిల్ చేసిన ఈ రొయ్యలను కూడా దీంట్లో వేసేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకుందామండి. దీంట్లో నేను ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తున్నానండి. ఒకసారి కలుపుకుందాం. మొత్తం మనం వేసిన కారం అంతా కూడా కలిసేంత వరకు కూడా కర్రీ ఒకసారి కలుపుకుందామండి. కారం అది బాగా కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. నేనైతే ఒక గ్లాస్ అయితే వేసాను, వాటర్ సరిపోతుంది. లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర. ఓకే అండి, మనం హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీ అయితే బాగా దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఉడకనిచ్చుకుందామండి. ఓకే అండి, మనకి కర్రీ అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది కదండి. ఈలోపు మనం బిర్యానీ కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. బిర్యానీ కోసం అయితే నేను మొత్తం బిర్యానీ ఆకు, ఇవన్నీ తీసుకున్నానండి. లవంగాలు, చెక్క ఇవన్నీ, ఒక రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి. నేను ఆ కర్రీకి వేసిన తర్వాత మిగిలిన రొయ్యలండి ఇవి. తర్వాత ఏమో దీనికి నేను ఒక గుడ్డు అయితే వేస్తున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదేమో నెయ్యి. ఇక్కడ నేను ఒక గ్లాసున్నర అయితే బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఇవేమి నేను నానబెట్టలేదు ఫ్రెండ్స్, ఒకసారి అయితే కడిగానంతే, జస్ట్ ఫైవ్ మినిట్స్ అయ్యింది వాటర్ వేసి. మనమైతే బిర్యానీ చేసుకుందామండి. ఇక్కడైతే నేను బిర్యానీ కోసం ఆనియన్స్ని ఆల్రెడీ ఫ్రై చేస్తానండి. ఫ్రై ఫ్రై చేసిన ఆనియన్స్ని అయితే తీసుకుంటున్నాను. టేస్ట్ అనేది బాగుంటుంది మనకి. కొంచెం గోల్డ్ కలర్, బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇక్కడ నేను ఒక లోతుదైతే బాండీ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఇందాక ఆయిల్ వేసి ఆనియన్స్ని ఫ్రై చేశానండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాం. మనకి నెయ్యి కూడా బాగా వేడైంది కదండి. ఇప్పుడు దీంట్లో మనం పలవా ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుందాం. ఒకసారి కొంచెం సేపు ఫ్రై అవుద్దామండి. బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో ఎగ్ కూడా వేసేసుకుందాం. ఈ ఎగ్ అయితే ముందు వేసేసుకుంటున్నానండి, ఎందుకంటే మనకి ఎగ్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ముందైతే ఎగ్ వేసేస్తున్నానండి నేను. ఇది కొంచెం సేపు ఫ్రై అయిన మొత్తం కలుపుకుందాం. ఎగ్ అనేది బాగుంటుందా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుందండి. కొంచెం సేపు అయితే మనకు కొంచెం కలర్ రావాలండి. ఓకే అండి, మనకి ఎగ్ కొంచెం ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో నేను టమాటా, పచ్చిమిర్చి బాయిల్ చేసిన రొయ్యలు అయితే వేసేసాను. ఇవైతే బాగా మగ్గాలండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నానండి. తర్వాత ఏమో టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, మరీ ఎక్కువ అవసరం లేదండి పసుపు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసి టమాటాలు కూడా బాగా మగ్గేదాకా అయితే మనం మీడియం సైజులో పెట్టుకొని బాగా మగ్గనిచ్చుకుందామండి. ఓకే అండి, మనకి టమాటా అయితే బాగా కుక్ అయిందండి. ఇప్పుడు దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాను కదండి ఆనియన్స్, అది కూడా వేసేస్తున్నాను. మీరు కావాలంటే లాస్ట్లో మొత్తం బిర్యానీ అంతా అయిపోయిన తర్వాత వేసుకోవచ్చు. నేనైతే వేసేస్తున్నానండి.
మనకి బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం కొత్తిమీర, పుదీనా కూడానండి వేసుకోవాలి మెయిన్. కానీ పుదీనా అయితే నేను లేదు కాబట్టి ఓన్లీ కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసానండి. దీంట్లోనూ కొంచెం కారం, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం ధనియాల పొడి. మీరు కారం ఎంత తినగలిగితే అంత, నేనైతే కొంచెం తక్కువనే వేస్తున్నానండి పిల్లల కోసం. ఒకసారి అయితే కలుపుకుందాం. బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో నేను వాటర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒక గ్లాసున్నర తీసుకున్నానండి నేను. మనం దీంట్లో ఒక మూడు గ్లాసులు అయితే వేసుకుందాం, వాటర్ సరిపోతుంది. ఓకే అండి, దీంట్లో వాటర్ అయితే నేను ఒక మూడు గ్లాసులు చెప్పాను కదండి. గ్లాసున్నరకి బాస్మతి రైస్ మూడు గ్లాసులు అయితే వేసానండి. కొంచెం మెత్తగా ఉంటుంది, పిల్లలు తినడానికి బాగుంటుందని. ఈ రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం బియ్యం వేసుకుందాం, మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయి వచ్చిందండి, అయిపోయింది. ఇంకా ఇలా దింపేసుకోవచ్చు కావాలంటే. ఇంకొంచెం నేను కొంచెం ఉడక కొంచెం దగ్గరగా అయితే చేసుకుందామండి. ఈ వాటర్లో మరిగితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో నేను ఆల్రెడీ బాస్మతి రైస్ కడుక్కుని క్లీన్ చేసుకున్నాను కదండి, అవి దీంట్లో వేసేసుకుందాం. హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం సైజులో పెట్టుకుని అయితే మనం ఉడకనిచ్చుకుందామండి. ఓకే అండి, మనకి బిర్యానీ కూడా అయిపోయి వచ్చిందండి. ఇంకొంచెం వాటర్ ఉంది కదండి, కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం దమ్ వేసుకుంటే సరిపోతుంది మనకి. కర్రీ కూడా అయిపోయిందండి. ఇలా దగ్గరగా బాగా పెట్టేసుకుంటే మనకి కర్రీ బిర్యానీలోకి బాగుంటుందండి. పెట్టేసుకోండి.
ఫైనల్లీ బిర్యానీ అయితే అయిపోయిందండి. చూసారండి, బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. పొడి పొడిలాడుతా కూడా బాగానే వచ్చిందండి. బిర్యానీ కూడా సూపర్గా వచ్చిందండి. కానీ కర్రీలో కొంచెం ఒక ఉల్లిపాయ టమాటా కష్ట ఎక్కువ అయింది. మీరైతే కొంచెం తగ్గించేసుకోండి. కొంచెం ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువ వేసాను, మీరైతే తగ్గించేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే బిర్యానీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు కూడా చాలా బాగా వచ్చినాయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.